కులమురా కులం పేరు
నీ యొక్క కులమురా కులము పేరు చెప్పావా?
నీ యొక్క గోత్రము గోత్రం పేరు
నీ యొక్క గోత్రము గోత్రమేనా చెప్పావా?
నీ యొక్క వంశము వంశము
పేరు చెప్పావా? నీ యొక్క వంశము వంశం పేరు చెప్పావా?
నా కొడుక జంపన్న, నీ కులం పేరు చెప్పాలి, నీ గోత్రం పేరు చెప్పాలి, నీ వంశం పేరు చెప్పినట్టు ఉంటే అట్లయితే భోజనము మళ్ళా చేద్దాము.
అట్లయితే భోజనము మీ వల్ల చేసాము.
కులం పేరు, గోత్రం పేరు, వంశం పేరు చెప్తేనే తింటారా?
ఆ
తింటాం, లేకపోతే మేము ఎట్లా తింటాం?
ఇవి ఆకలైన వేషాలేనా? అన్నం పెట్టినప్పుడు సప్పుడక తిని సప్పుడక వీక కానీ కులమేంది, నీ గోత్రమేంది, నీ వంశమేంది?
ఏడబడతాడో తినేటోళ్ళం కాదు మేము.
అట్లా మీ కౌరవుల చేత పాలల చేత తక్కువ కులపుల దగ్గర తిన్నారని ఎక్కిరిస్తారని చెప్పి మా కులం గోత్రం వంశం చెప్పమంటున్నాను.
అవును అవును.
చెప్పాలి బిడ్డ, చెప్తా లెక్క.
దాన్ని ఆ పెద్ద మనుషులు ఎవరు ముద్రా పెద్ద మనుషులు ఉండరా? దా సుడిగా నడు, వాళ్ళు భజన నడువే ఏంటనా దరి
ఏ గురపలు, అరే గుర్రపూర్కే గుర్రపూర్కే ఆడు గురుకొడుతున్నాడు.
దర్రే వీళ్ళు తినరాట చెప్పేదాకా
వాళ్ళు వాడుకుర్రే.
ఉన్నోళ్ళు రారి, ఎవరన్నా ఎవరన్నా ఒకరు ఎవరో ఇద్దరు రారి.
ఉన్నోళ్ళు రాదు, ఏమైతుంది? పెద్ద మనుషులు
ఆ మూడ కేసులు ఉన్నాడు చూడాడు. ఆ మూడ గడ పట్టుకునే వీళ్ళు
ఏ గాయనకేం చేతనవుతుంది లెక్క.
ఎవరా
అరే ఏం దండగా పడుతుంది అన్నాడు.
ఆ దండ పడుతుందని వాళ్ళు వెనక ముంగట.
పైసలు అడగందా? పైసలు అడగండి.
ఫోన్ పని చేయి దా గంటనా
ఏ
దా దా నువ్వు రా. అరే నువ్వు రా చెప్పు, నువ్వు ఫోన్ చేస్తా మాట్లాడకు, మీదికెక్కు గడువు పాంచపాను వాళ్ళకి లేవే మీదికెక్కు. గటు చూడే వాళ్ళు ఏం కావాలని అడుగు అడుక్కోరు, మీకేమేం కావాలని అడుక్కోరు
అరే మీ కులం పేరేందిరా
మీ కులము, మీ అంశము, మీ గోత్రం
చెప్పే. నేనేది చెప్తానే
మీరు చెప్పాలి.
మీరు చెప్పాలి.
నువ్వు చెప్పదాకా అన్నం తినరు లేదు.
చెప్పు.
వాళ్ళే
ముదిరాజు కులం,
ఆ గుడి గుడి మీద పాండవులు ఎందుకు పెట్టినావు చెప్పు. మరి పెట్టాలి కదంటే వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళకైనా చెప్పు. అదే చెప్పు, ఏం పేరు, మీ కులం అంటే మీ గోత్రం చెప్పు, మీ వంశం చెప్పు.
మీ గోత్రం పేరేంది? కులం పేరు ముదిరాజు కులం అని చెప్పు. గోత్రము వంశము.
ఒక్కొక్కటి చెప్పాలా చెప్పాలా నేనని చెప్తానే.
ఏ పైసలు ఇస్తే చెప్తాడు కానీ.
మీ వంశం, మీ గోత్రం, మీ కులం మీకు తెలియదా?
బలమలే గోత్రము తెలియదా మీకు? ఇరువా కథ చెప్పినప్పుడు చెప్పిన నేను రాసి పెట్టుకోరని చెప్పి అంతే. బాకీ ఇచ్చిన యాది పెడతావు ఎక్కడే రాసి పెట్టుకోరు.
ఆ కష్టం
అట్లా కులము ముదిరాజు కులము, వంశము చంద్రవంశము, గోత్రమేమో ఏం గోత్రం? చింత చింతలోళ్ళమా? చింతలోళ్ళము, పే పిట్లోళ్ళము, పెండలోళ్ళము, దండోళ్ళము కాదు. గోత్రము ఇనకుల గోత్రము. శ్రీరామచంద్రుడి ఇంటి పేరే ముదిరాజుల గోత్రము. బగ్గ గుర్తు పెట్టుకొని రాసుకొని పెళ్ళున్నోళ్ళు. లగ్గమైనప్పుడు బాపనే అని అడుగుతాడు, మీ గోత్రం ఏంటంటే మేము సీత కిందోళ్ళము, పెంటకాడోళ్ళము, పిట్టోళ్ళము అని చెప్పద్దు. ఇనకుల గోత్రం. నిన్న చెప్పిన శబరిమాత తీసుకొస్తుంది ఇనకుల గోత్రము మీ ముదిరాజు కులానికి అని చెప్పి ముప్పై సార్లు ఫోన్ చేస్తే రావటకపోతే ఇనకుల గోత్రం రాకపోయింది. కుసపరిగా తిన్నరా
మళ్ళీ కాళ్ళు కోసం ఉండు.
ఉంటారా? అయ్యా ఇక తిను రూపాంచరు.
ఏం కులము?
ముదిరాజు కులము, రాజు వెనుక రాజులు, ఇనకుల గోత్రము, చంద్రవంశం.
ఆ ఆ ఆ
తిను. ఇంకేమైనా కావాలి నడుచుకుంటారా?
ఇక అనుకునేదేం లేదు కొడక, అన్నం తిన్నవా అని అన్నము నీరబట్టిది
రామో రామ
వాళ్ళు అన్నము నీరబట్టే
రామో రామ.
చెయ్యంటూ నిలబట్టరా రమో రమ,
అయ్యో సయ్యంటూ
వాళ్ళు మూటంటూ రమో రమ.
అయ్యో మూతి
నా కొడుక
ఆ పంచ పాండవులు ఏనాడైతే నాయన యొక్క ముదిరాజు జంపన్న చేత అన్నం తిన్నారో పంచ పాండవులను మొట్టమొదలు చూసిన వాళ్ళు ముదిరాజు జంపన్న కొడుకు అసలు యొక్క దుర్గయ్యనే. అందుకే పెద్దమ్మ గుడి మీద పంచపాండవుల బొమ్మలు ఉంటాయట నా తల్లులారా. అప్పుడు ధర్మరాజు ఏమన్నాడు, నా కొడుకు మీరు రాజులెనక రాజులు రా, మీ ముదిరాజుల చేత బ్రాహ్మణులు అన్నం తిన్న తప్పు లేదు, క్షత్రియులు అన్నం తిన్న తప్పు లేదు, వైశ్యులంట కోమటోళ్ళు అన్నం తిన్న తప్పు లేదు, శూద్రులు అన్నం తిన్న తప్పు లేదురా కొడుక. ఆగో బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాది జనులు అన్నం తిన్న తప్పు లేదు మీది అని యొక్క ధర్మరాజు ఏమంటున్నాడు, ఆ పాండవుల పాండవుల కోసం కోసింది కనుక కొడుకు దురిగేని పిలిచింది. కొడుకా యొక్క జంపన్న నీ కొడుకును కాయలు కోసినట్టు కోసినవురా, రానున్న కాలం లోపల మీది కాయకోత కులమై పుట్టాలి. ఆ కొడుకు దుర్గేని పిలిచిండు, నా కొడుకురార దుర్గయ్యా దుర్గయ్యా, నా కొడుకురార దుర్గయ్యా దుర్గయ్యా. పంచపాండవులు మొట్టమొదలు నువ్వే చూస్తావు కనుక నా కొడుక చచ్చిపోయి లేచినవంటే నువ్వు సప్ప పడ్డట్టేనాట. నువ్వు పాండవాలోని అయ్యి నా కొడుకు ఇక నువ్వన్న బతకాలే నా కొడుక, ఇక ఊరు తిరుక్కుంటా నా కొడుక, పంచ పాండవుల కథ చెప్పుకుంటా నా కొడుక, నీకు రాయి పత్రం రాసిత్రం కొడుక, పాండవులు నువ్వై పుట్టావురా. ఇప్పటికైనా ఎప్పటికైనా ముదిరాజులు నడుపుకునేటోళ్ళు పాండవులు వస్తారు వస్తారా? పాండవులు పంచ పాండవులు నడుపుకునేటోళ్ళు వస్తారు. పాండవులోడు పాండవులోడు ఇంటికి వచ్చినప్పుడు ఆగు అన్నం పెట్టేటప్పుడు వాళ్ళకు ఊతేసి సిరిమల్ల ముగ్గులేసి దాని మీద పళ్ళెం పెట్టి అన్నం పెడితే ఇంటికి పంచ పాండవులు వచ్చి భోజనం చేసినట్టేనాట. వాళ్ళకు ఏడాదల్లా అన్నానికి పని ఉండదు నా తల్లులారో. అప్పుడు ధర్మరాజు చూసిండు, జంపన్నని పిలిచిండు. నా కొడుక నా కొడుక, రానున్న భూలోకం పుట్టేది ఉంది, భూలోకం పెరిగేది ఉన్నదిరా. వారానికొక్కడిగా అంగడి నెలకొక్క పండుగ, ఏడాదికి పన్నెండు పండుగలు. మీ ముదిరాజు కులం లోపల అసలు పెద్ద మనిషి జంబి కొట్టాలి. ఏనాడు దసరా పండుగ నాడు, విజయదశమి నాడు బాబా కృష్ణుని చేసి వజ్రాల వాయుధం తీసి నా జంబి శెట్టి మీద పెట్టిందాట ధర్మరాజు. ఇప్పటికైనా ఎప్పటికైనా దసరా పండుగ నాడు జంబాకు బంగారం కన్నా ఎక్కువ విలువ ఎత్తదాట. గల్లలు పెట్టుకొని గుద్దుకున్నోళ్ళు కూడా ఆగో జంబాకు పెట్టుకొని అలాయి బలాయి చేసుకుంటారు. ఆడపిల్లల కాళ్ళు తల్లిదండ్రి కాళ్ళు కొడుకులు మొక్కేది ఉంటది, ఆడపిల్లల కాళ్ళు అన్నదమ్ములు మొక్కేది ఉంటది. ఆనాడు జంబాకు బంగారం కన్నా ఎక్కువ విలువిత్తది. ఎవరన్నా జంబాకి ఇచ్చినాడు మొక్కి జోలేసుకోవాలి, లేక కాదని కిందెత్తే కలుగుతాయి కష్టాలన్నాడు ధర్మరాజు. అప్పుడు మూడో ముచ్చట ఏమంటే చెప్పిండు, కొడుక పన్నెండేళ్ల నుంచి మా కోసం నువ్వు ఈ చేను పెట్టిన కొడుక ఇల్లనక వాటిలనక తలపనక తాళమనక ఆకలనక దూపలనక కావలి కాసినావు గనుక ఆగు అందుకోసమే కొడుక ఇప్పుడే నీకు ఒక బంగారు గుమ్మిత్తనన్నాడు ఆ యొక్క ధర్మరాజు. అప్పుడు దాని యొక్క ధర్మరాజు బంగారు గుమ్మిత్తట్టుడ జంపన్నేమన్నాడు, అయ్యా నేను పైసలు పెట్టి అనుకున్నావు అన్నాము, నాకు గుమ్మెత్తంటుండు. లేదు నా కొడుక అత్తనక కొడుక, ఇన్ని రోజులు కాయ కష్టం చేసి సాధినవు గనుక బావా కృష్ణుని యాద చేసుకొని అగో బంగారి గుమ్మిరా ఇక బంగారి గుమ్మిరా గుమ్మన్నా ఇచ్చేరా. ఓ కొడుక జంపన్నా నా కొడుక జంపన్నా, ఇక చెప్పేటి ముచ్చటలు చెవులందు పెట్టావా నా కొడుక జంపన్నా.
ఈ బంగారు గుమ్మి కొండపోయి కొడుక లక్ష్మీ దినం శుక్రవారం నాడు ఇల్లంతలకు ఊతయేసి మేనలో ఇంటికో యొక్క తడకాన్ని పిచ్చుకొచ్చి కొడుక ఆ తడక మీద అటువంటి యొక్క బంగారు గుమ్మి పెట్టిన కొడుక మీరు ఇద్దరాలు మగలు తానం చేసి ఆ గుమ్మి కింద కొంగు పట్టుకుంటే పూలు పూలు మంటే కుప్పలు కుప్పలు వరాలు ముత్యాలు పడతాయి రా నా కొడుక జంపన్న. కానీ ఒక్క మాట ఉన్నది,
ఒక మాట ఉన్నది, ఒక మాట ఉన్నది.
ఒక్క మాట ఉన్నది కొడుకా చెప్పండి. ఆగో మీరు కొంగు పట్టుకుంటే పూలు పూలు అంటే కుప్పలు కుప్పలు వరాలు ముత్యాలు పడతాయి. కానీ ఒక్క మాట చెప్పుతున్న కొడుక, ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా నువ్వు అటుకెక్కి గుమ్మి లోపల చెయ్యి పెట్టకు అన్నాడు ఆ ధర్మరాజు. ఇక పోయే ముంగట ఒక్క ముచ్చట చెప్పుతుండు, నా కొడుక జంపన్న, మా భార్య ద్రౌపదేవి ద్రుపద రాజపుత్రి పంచబట్టుక ద్రౌపదేవి నా భర్తలతో పట్టుకుని నత్తుంటది. ఒకవేళ ఇక్కడికి వచ్చి నా యొక్క భర్తలు వచ్చిన పంచపాండవులంటే నువ్వు రాలేదని చెప్పు నా కొడుకు,
రాలేదని చెప్పు నా కొడుకా,
నువ్వు రాలేదని చెప్పు నా కొడుకు.
రాలేదని చెప్పు నా కొడుకా.
ఆ ఇంత మాట వరకు నాడు ధర్మరాజు
ఆ ఇంత మాట వలికినాడు ధర్మరాజు.
ఇక జంపన్న కళ్ళ చూసేమో నాయనా, ఇక గుండెలు గుబెళ్ళు గుబెలు ఉన్నాయి.
ఆ తపన్న కళ్ళ చూసేమో నాయన, ఆ గుండెలు గోబెలు గోబెలు ఉన్నాయి.
రాజా ధర్మరాజా అత్తిరి అన్నవు తింటిరి మళ్ళా రాలేరని చెప్పమంటున్నావు. నేను అని తప్ప పలికి బొంక కలలోపల అబద్ధమాడ, నా నోటి నుంచి అబద్ధము రానే రాదు. నా చేళ్ళ దోశ పండు తిన్నందుకు నా కొడుకునే గొంతులు కోసినా నేను అబద్ధం ఎట్లా చెప్తా తండ్రి అని చెప్పి అన్నాడు జంపన్న. అప్పుడు ధర్మరాజు చెప్పిండు, కొడుకా నా భార్య ఆడవిల్ల, నువ్వు అజ్ఞాతవాసం పోతున్నావు కొడుక, ఎవరికి ఏర్పడకుండా బతకాలి, లేకపోతే పలాంజాల పంచపాండవులు ఉండడం తెలిసినా మళ్ళా పన్నెండేళ్ళ అరణ్యవాసం ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసం పోయేది ఉంటుంది. మేము ఎండల ఎండు తమురవానకు దర్థం సదికి ముద్దయితము, అడ్డబట్ట కట్టుకున్నా మా భార్య ద్రౌపది ఎండల ఎండ పోదు, చలికి ముద్ద కాదు వానకు జరగదుర నా కొడుక. నేనే చెప్పుతున్న పోరా, ఒకవేళ నా భార్య అత్త రాలేదని చెప్పమని చెప్పింది. ఇక అంత నీ ఇష్టమే తండ్రి అని చెప్పి ఆగో అసలు యొక్క ఏడు కొడుకుల మంచం మీద జంపన్నున్నాడు. కానీ ఐదుగురు పంచ పాండవులు అన్న ధర్మరాజు నలుగురు తమ్ముల తోలుకొని దైత్యావనానికి వెళ్ళిపోతుండు పెద్దలారు. మరి పంచపాండవుల సంగతి దైత్యావనం ఉండని, జంపన్న సంగతి ఏడు కొడుకుల మంచం మీద ఉండని. ఇక అమ్మవారు ద్రౌపది ద్రౌపది ఇక అమ్మవారు ద్రౌపది ద్రౌపది
అమ్మవారు ద్రౌపది ద్రౌపది, అమ్మవారు ద్రౌపది ద్రౌపది.
ముద్దు ముద్దు మబ్బులే చూసేవరకే ఐదుగురు భర్తలు కనిపిస్తలేరు.
ఎక్కడ పోయిన నా భర్తలు ఏ రాజ్యం వెళ్ళిపోయిన వద్దు వద్దనంగా పన్నెండేళ్ళు అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము, పచ్చీసులాడి అడిగి పారాయిరి. నన్నేమో వస్త్రాపరణ చేసిన కౌరవులు. అందుకే అంటారు గోడకు రాసిన గీతలు పోతాయి, నోట రాసిన రాత పోదు. నా భర్తలు కష్టం వెళ్ళదు ఇయ్యంగా నేను అత్త దగ్గర తినుకుంటే ఎట్లుండాలి? ఇప్పటికైనా ఎప్పటికైనా అవ్వలాలా సతి కష్టం పతిదంటారు, పతి కష్టం సతిదంటారు. నా తల్లులాలా నా భర్త నిడిచిపెట్టి నేను ఇంటి మీద ఉంటే గిసంటోళ్ళు ఏమంట ముచ్చట పెడతారు. ఇప్పటికైనా ఎప్పటికైనా లగ్గం కాక ముందుకు ఆడివిల్ల ఎన్ని రోజులు పుట్టినింటి కాడున్నా తప్పు ఉండదాట. లగ్గమైనాక పట్టుమని పది రోజులు ఉండని పక్క పొంటిళ్ళల్లో గుసగుసలు మొదలైంది.
ఎందుకు?
మగ నిడిచిపెట్టి సోకల పడుతుందిరా, ఎవరి కోసం ఈ సోక అంటారు. కంకు పాపడ తీసింది, సంకకు బ్యాగేసింది, ఎత్తు మడుగుల చెప్పేసింది, టింకు టికుం టింకు టికుం పోతుంది, పొద్దుననంగా పోతుంది, పొద్దు మికంగానే వస్తుంది. ఎవరి కోసమో ఈ సోక అంటారు. మొగుడు ఇడిచిన ఎండ అంటారు, మగడు ఇడిచిన ముండ అంటారు, పాకులు వచ్చిన బండ అంటారు. అందుకోసమని నా తల్లుల అలా బండికి రెండు పయ్యల సంచి సంసారంగా సొంటిదాట. నా దగ్గర బంగారం మత్తుకున్నది కట్టపయ్యలు తీసేసి బంగారంతో ఒక పయ్య ఎత్తే బండి నడవబోదాట. అందుకోసమని ఇద్దరు అలమగలుంటేనే సంసారం అంటారట. గుళ్ళ దేవుడు ఉంటేనే గుడికి అందమాట, బల్లె పిల్లలుంటేనే బడికి అందమాట. ఎట్లా చెయ్యాలి, నా భర్తలు ఎక్కడ పోయిండ్రో, నా భర్తలతోటి నేను కట్టం వెళ్ళ తీసుకుని నా భర్త కట్టం మాది కాదు, నా కట్టం నా భర్తది కాదు అని చెప్పి ఇప్పుడే అత్త దగ్గరికి పోయి సెలవు తీసుకొని నా భర్తలతో బట్టి పోదనొస్తుంది ఆ ద్రౌపదమ్మ.
అమ్మవారి ఉడగా తల్లి ద్రౌపదమ్మ ప్రొద్దు పొద్దున లేచి ఏనాడు చూసేవరకల్లా ఐదుగురు నా భర్తలు పంచ పాండవులు కనబడతలేరు. నా భర్తలు ఎక్కడున్నారో, నా భర్తలు ఏ శోభన వెళ్ళిపోయిండ్రు, నా భర్తల బేటికి నేను వెళ్ళిపోదనాని ఆ తల్లి చూడు ద్రౌపదమ్మ అత్త కుంతి బేటికి ఏర వచ్చింది. అత్తమ్మా మరి ఏనాడు పన్నెండేళ్ళు వనవాసవాసం, ఒక్క ఏడు అజ్ఞాతవాసం నా భర్తలు వెళ్ళిపోయిరి.